Hi friends, welcome back to itsmyflavor. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి chekkalu. చాలా ఈజీగా ఒక్కరే ఎవరి హెల్ప్ లేకుండా కూడా గంటలో ఎన్ని కావాలంటే అన్ని chekkalu చేసుకోవచ్చండి. అంత ఈజీ ప్రాసెస్ని ఈరోజు నేను చూపిస్తాను. తక్కువ ఆయిల్ పీల్చుకుంటూ ఈ చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పే టిప్స్తో చేసినట్లయితే చాలా క్రిస్పీగా కంచిగా ఈ చెక్కలు అనేవి వస్తాయండి. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా chekkalu చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కేజీ బియ్యం పిండిని వేసుకుందాం. నేను బయట కొన్న బియ్యం పిండినే వేస్తున్నానండి, మీరు ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బియ్యాన్ని 2 టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఎండపెట్టుకొని మరపట్టించుకుంటే బియ్యం పిండి రెడీ అయిపోతుంది. ఈ పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని సాల్ట్ మొత్తాన్ని పిండిలోకి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 2 గంటలు బాగా నానబెట్టుకున్న పెసరపప్పును యాడ్ చేస్తున్నానండి. నేను తోలుపప్పును తీసుకున్నాను. తోలుపప్పు అయితే టేస్ట్ కొంచెం బాగుంటుంది. పెసరపప్పును బియ్యంలోకి యాడ్ చేసుకున్న తర్వాత 4 గంటల ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా యాడ్ చేస్తున్నానండి. సగ్గుబియ్యము గంట సేపు నానబెడితే అంత బాగుండదండి. 4 అవర్స్ అలా నానబెట్టుకున్నట్లయితే మనకి chekkalu చాలా క్రంచీగా వస్తాయి. వీటితో పాటు సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకును యాడ్ చేసుకున్నాము. కరివేపాకుతో పాటు 1 కప్పు నువ్వులు యాడ్ చేస్తున్నానండి. ఇవి పచ్చి నువ్వులే, వేయించకుండా ఉండే నువ్వులనే యాడ్ చేసుకోవాలి. కారం కోసం 7 నుంచి 8 పచ్చిమిర్చి, అలాగే 3 అంగుళాల అల్లాన్ని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ని పిండిలోకి యాడ్ చేసుకుందాం. కారం కొంచెం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు మామూలుగా మనకు రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పచ్చిమిర్చి మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ కోసం కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. జీలకర్ర ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకా కొంచెం ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మిశ్రమం మొత్తం పిండికి బాగా పట్టేట్టుగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఫ్లేవర్ అంతా పిండికి బాగా పట్టాలండి, గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఈ పిండిలోకి బాగా కాంచుకున్న నూనెని కానీ డాల్డాని కానీ యాడ్ చేసుకోండి. డాల్డా అయినా వేయచ్చండి, నూనె అయినా పర్వాలేదు. ఈ నూనె పిండిలోకి బాగా కలిసేట్టుగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. పిండికి నూనె అనేది బాగా పట్టాలండి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఒకసారి ప్రెస్ చేసినట్లయితే చూడండి, బైండింగ్ అనేది మనకి ఇలా ఉండాలి పిండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత దీంట్లోకి నీళ్ళని కాంచుకొని వేడి వేడి నీళ్ళని పిండిలోకి యాడ్ చేసుకోవాలి. బాగా ప్రెస్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకి వాటర్ కొలత ఏమి ఉండదండి. చపాతీ పిండి మనకి ఎలాగైతే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చూడండి, పిండి అనేది మనం ప్రెస్ చేసినట్లయితే ఇలా రావాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకు పిండి అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ పిండిలో నుంచి మనం ఎంతైతే పిండిని చేయాలనుకుంటున్నామో అంత పక్కన పెట్టేసి మిగతా పిండిని తడిగుడ్డ తడుపుకొని ఆ గుడ్డను వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు మిగతా పిండి అనేది తడారిపోకుండా ఉంటుంది. ఒకరే చేసుకుంటాం కదండి, అప్పుడు మిగతా పిండి తడారిపోకుండా ఉంటుందన్నమాట. మనం తీసుకున్న ఈ పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. బాల్స్ అన్నీ ఈక్వల్ సైజులో ఉండేట్టుగా చూసుకోండి. అప్పుడు చెక్కలన్నీ మనకు ఒకే సైజులో వస్తాయి. ఇలా చేసుకున్న బాల్స్ని ఫస్ట్ ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోండి. మన కొత్త బట్టలకు వస్తాయి కదా, ఆ కవర్ అయినా కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఆ కవర్ని తీసుకొని మనం తీసుకున్న బాల్స్ని కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి డిస్టెన్స్తో ఒకేసారి మనకి ఎన్ని పడితే అన్ని బాల్స్ని అరేంజ్ చేసుకోండి. ఇలా కింది పక్క ఫ్లాట్గా ఉండే ఒక డబ్బాని తీసుకొని ఈ బాల్స్ని ప్రెస్ చేసుకుందాం. ఇలా ప్రెస్ చేసినట్లయితే మనకి పర్ఫెక్ట్ చెక్కలు అనేవి వస్తాయండి. సైజు కూడా అన్నీ ఒకే సైజులో వస్తాయి, మందం కూడా ఈక్వల్గా ఉంటుంది. మనం తీసుకున్నప్పుడే బాల్స్ ఒకే సైజులో తీసుకున్నట్లయితే అన్ని చెక్కలు సేమ్ సైజులో సేమ్ మందంతో పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా అన్ని చెక్కల్ని ప్రెస్ చేసేసుకోవాలి. ఇలాగానే చేసుకున్నట్లయితే ఒక్కరే ఉన్నా కూడా గంటలో ఎన్ని కావాలంటే అన్ని చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత ఈజీ మెథడ్ ఇది. చూడండి, చెక్కలన్నీ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి తీసి చూపిస్తాను. కొంచెం కూడా మనకు కవర్క్ అనేది అంటుకోదండి. మనం డాల్డా యాడ్ చేసుకున్నాం కదా పిండిలో, అది మనకు ప్లస్ పాయింట్ అనమాట. ఇలాగ మనం ప్రెస్ చేసి పెట్టుకున్న అన్ని చెక్కల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈజీ అండి. ఇలా చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవాలి, ఒకరే హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఇలాగే ప్రతిసారి చెక్కల్ని ఒత్తేసుకోవాలి. ఇలా చెక్కల్ని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయినప్పుడు ఈ చెక్కల్ని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. చెక్కలు యాడ్ చేసిన తర్వాత హీట్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చెక్కల్ని కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే మనకు చెక్కలు బాగా వేగి కలర్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. మనం తీసుకున్న ఆయిల్కి మనకు ఎన్ని చెక్కలు అయితే పడతాయో అన్ని చెక్కల్ని ఆయిల్లోకి యాడ్ చేసుకొని రెండు పక్కల బాగా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ని పెట్టుకోవాలి. ఇలా రెండు పక్కల తిప్పుకుంటూ కాల్చుకుంటే చూడండి మన కలర్ అనేది ఇలా ఉండాలి. మనకి ఎక్కువ ఎర్ర కాల్చుకుంటే మళ్ళీ బయటకు తీసిన తర్వాత కలర్ ఎక్కువ బ్రౌన్ వచ్చేస్తుంది అనమాట. మనం లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇలాగే ప్రతిసారి మనం ఒత్తుకున్న చెక్కల్ని ఆయిల్లోకి వేసేసుకోవాలి. రెండు పక్కల తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మళ్ళీ ఆయిల్లోంచి రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా ప్రతి రౌండ్ చెక్కల్ని బాగా వేసేసుకుంటే సరిపోతుందండి. ఒక్కరే ఎంత ఎంత పిండైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు, కష్టం అనేది మనకు అనిపించదండి. చూడండి, పర్ఫెక్ట్ చెక్కలు అనేవి మనకు రెడీ అయిపోయాయి. నా రెసిపీ ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.